నంద్యాల జిల్లా వడ్డెర కులస్తులు ఐకమత్యంతో వడ్డెర సంఘం కులస్తుల సమస్యల పరిష్కారం కోసం సీఎం చంద్రబాబు, డిప్యూటీ సీఎం పవన్ కళ్యాణ్ జిల్లా ఎమ్మెల్యేలకు పోస్టల్ ద్వారా వినతి పత్రాలు పంపించారు. ఆంధ్ర రాష్ట్రంలో రెండు వేల ఇరవై నాలుగు ఎన్నికల్లో విజయాన్ని సాధించిన టీడీపీ ప్రభుత్వానికి వడ్డెర సంఘం నాయకులు అభినందనలు తెలిపారు. ఈ అఖండ విజయానికి వడ్డెర సంఘం కూడా కృషి చేసిందని అన్నారు. ఎన్నికల ముందు హామీలలో వడ్డే ఓబన్న జయంతిని అధికారికంగా నిర్వహణ మరియు ఇతర అంశాలను గురించి ఎస్టీ జాబితాలో చేర్చేందుకు అసెంబ్లీ తీర్మానం చేయాలని, రాళ్లు కొట్టి రోడ్లు వేసి కొండను కూడా రోడ్లుగా మెలిచి రోడ్లు వేయడం, భవనాలు కట్టడం, గడ్డపారలో ఉల్లీలు సుకులు మాలన పడటంతో పక్క రాష్ట్రాలకు వలసలు పోయే పరిస్థితి ఏర్పడిందని, దీంతో వంశపరముగా కులవృత్తిని ఆధారంగా పెట్టుకుని జీవనం సాగిస్తున్న వడ్డెర కులస్తులకు నంద్యాల జిల్లాలోని డేకో ఇళ్లలోనే కొన్ని ఇళ్లు పంపిణీ చేయాలని, భూములలో కుటుంబానికి ఎకరానికి చొప్పున భూ పంపిణీ చేయాలని, నంద్యాల జిల్లాలో వడ్డెర సంఘానికి ఆరు వందల యాభై చదరపు గజాలు రాష్ట్ర ప్రభుత్వాలు దృష్టిలో పెట్టుకుని సొసైటీలు ఏర్పాటు చేసుకున్న వారికి వడ్డెర ఫెడరేషన్ ద్వారా నలభై లక్షల రూపాయలు కేటాయించాలని, సబ్సిడీ ఇరవై లక్షలు తీసివేయాలని కోరడమైంది. ఆంధ్రప్రదేశ్ వడ్డెర సంఘం రాష్ట్ర కార్యదర్శి చెల్లా వెంకటేష్ తెలిపారు.
ఈరోజు నంద్యాల జిల్లాలో వడ్డెర కులస్తులు అంతా ఒక ఏకతాటిపైకి వచ్చి వడ్డెరలను ఎస్టీలో చేర్చాలని నంద్యాల జిల్లాలో పోస్ట్ ఆఫీస్ ద్వారా రాష్ట్ర ముఖ్యమంత్రి వర్యులు నారా చంద్రబాబు నాయుడు గారికి, డిప్యూటీ సీఎం పవన్ కళ్యాణ్ గారికి, మంత్రివర్యులు ఎన్ఎండి ఫారూక్ గారికి, ఎంపీ బైరెడ్డి శబరమ్మ గారికి, శ్రీశైలం నియోజకవర్గ ఎమ్మెల్యే బుడ్డా రాజశేఖర రెడ్డి గారికి పోస్ట్ ఆఫీస్ ద్వారా మా సమస్యలపైన వినతులు పంపడం జరుగుతుంది. కాబట్టి మాకు సమస్యలు ఏంటంటే ఎన్నేళ్ల నుంచో వడ్డెర్లను ఎస్టీలో చేర్చాలని చిరకాల కోరిక. కాబట్టి మీ అంతా కలిసి మనం ఎస్టీలో చేర్చాలని మిమ్మల్ని కోరుకుంటున్నాం. అలాగే మన నంద్యాల నియోజకవర్గం ఎంపీ బైరెడ్డి శబరమ్మ గారికి కోరుకునేది ఏంటంటే నంద్యాల జిల్లాలో డెక్కో గృహాలు ఉన్నాయి, దాంట్లో మా వడ్డెర్లకు పంచుతారని మేము ఆశపడుతున్నాం. అలాగే మంత్రివర్యులను కోరేది ఏంటంటే నంద్యాల జిల్లాలో వడ్డెర సంఘానికి ఆరు వందల యాభై చదరపు గజాలను వడ్డెర సంఘానికి స్థలం కేటాయిస్తారని కోరుకుంటున్నాం.
గనులు తవ్వటం, బావులు తవ్వటం, కట్టడాలు కట్టడం, రోడ్ల పనులు చేయటం, ఇలా రోడ్లు రోడ్లు కొట్టడం ఇలా యొక్క కులవృత్తులు మా వడ్డెర సంఘం యొక్క కులవృత్తులు. కానీ ఇవాళ మా కులవృత్తుల్లో కూడా ఎంతోమంది కట్టడాలు కట్టడం నేర్చుకొని మా కులస్తులు కూడా ఆ వృత్తి అనేది ఓన్లీ వడ్డెరలదే కాదు అనే విధంగా చాలామంది కూడా కులవృత్తుల మీద వర్కులు చేసుకుంటున్నారు. అయితే మా వడ్డెర కులస్తులకు ఉన్న గనుల్లో అయితేమి, మైనింగ్లో అయితేనేమి రిజర్వేషన్ కల్పించాలా. అదేవిధంగా మన భారతదేశంలో దాదాపు పక్క రాష్ట్రమైన కర్ణాటకలో మాది ఎస్సీ జాబితాలో ఉంది. కానీ ఇక్కడ మాకు గత పంతొమ్మిది వందల డెబ్బై సంవత్సరం కంటే ముందు ఎస్టీ ఎస్టీలో ఉన్న వడ్డెర కులాన్ని బీసీఏ కింద చేర్చి మాకు గవర్నమెంట్ చాలా అన్యాయం చేసింది. దీని వలన మా కులస్తులకు చదువుకోవడానికి, ఉన్నత చదువులు చదవడానికి ఆర్థిక స్తోమత లేక చాలా విధాలుగా ఉద్యోగాలలో అయితేనేమి, రాజకీయ పరంగానైతేనేమి వెనకబడి ఉన్నారు.
కవర్లను ఎస్టీ జాబితాలో చేర్చాలని ఎన్నో ముఖ్యమంత్రులకు వినతి పత్రాలు ఇవ్వడమే కాకుండా బహిరంగ సభలు కూడా పెట్టాం. తర్వాత ప్రధానమంత్రి పివి నరసింహారావు గారు ఉన్నప్పుడు కూడా ఢిల్లీలో కలిసి మామూలను కూడా ఎస్టీలో రిజర్వేషన్ కల్పించాలని ప్రకటన చెప్పాము. అయితే మీరు రాష్ట్రంలోనే వడ్డీలు చాలా ఇబ్బందులు ఉన్నారు కాబట్టి, మీరు వెనకబడి ఉన్న జాతి కాబట్టి మేము ఖచ్చితంగా మిమ్మల్ని ఎస్టీలో చేర్చామని ఎప్పుడో పివి నరసింహారావు గారు ప్రధానమంత్రిగా ఉన్నప్పుడు హామీ ఇవ్వడం జరిగింది.